తులా రాశి వారికి డిసెంబర్ ఇరవై తర్వాత ఈ పేరుతో ఉన్న స్త్రీ పురుషుడు, ముఖ్యంగా ఎస్ అనే వ్యక్తి ద్వారా జరగబోయేది ఇదే. ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. అసలు ఎస్ అనే వ్యక్తి ద్వారా ఏం జరగబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ వీడియోని చూడగలిగితే మీ జీవితంలో పెద్ద మార్పులు ఖాయం. దేవతల ఆశీర్వాదం ఉన్నవారికి మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. డిసెంబర్ ఇరవై తర్వాత తులారాశి వారి జీవితంలో జరగబోయే విషయం ఇదే. ఇందులో ప్రధానంగా ఐ అక్షరంతో ఉన్న మహిళ లేదా పురుషుడు, అలాగే ఎస్ అక్షరంతో ఉన్న ఒక ముఖ్యమైన వ్యక్తి పాత్ర అయితే చాలా కీలకంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే మాటలు కాదు, ఇదే నిజం, ఇదే సాక్ష్యం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తులారాశి వారి స్వభావం. తులారాశి వారు న్యాయం, సమతుల్యత కోరుకునేవారు, ఎక్కువగా ఇతరుల కోసం త్యాగం చేసే స్వభావం ఉన్నవారు, బయటకు నవ్వుతూ కనిపించినా లోపల బాధను దాచుకునేవారు. ఇటీవల కాలంలో మానసిక ఒత్తిడి, నమ్మిన వారి నుంచి నిరాశ, అనవసరమైన మాటల వల్ల సమస్యలు ఇవన్నీ ఎదురైనా కానీ డిసెంబర్ ఇరవై తర్వాత పరిస్థితులు పూర్తిగా అయితే మారబోతున్నాయనే చెప్పుకోవచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత ప్రారంభమయ్యే మార్పులు. డిసెంబర్ ఇరవై ఈ తేదీ తులారాశి వారికి టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు తర్వాత నిద్రపోయిన అదృష్టం అయితే మేల్కొంటుందనే చెప్పాలి. ఆగిపోయిన పనులు కూడా అయితే మెల్లగా కదులుతాయని కూడా చెప్పుకోవచ్చు. దేవుడు మీపై నిర్ణయాలు తీసుకుంటాడనే చెప్పాలి. కానీ ఇప్పుడు ఈ మార్పు అయితే నేరుగా కాదు, ఒక వ్యక్తి ద్వారా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఐ పేరుతో ఉన్న మహిళ పురుషుడు ఎవరు? ఇక్కడ అసలు రహస్యం దాగి ఉంది. ఐ అక్షరంతో పేరు మొదలైన వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉన్నవారు కావచ్చు, గతంలో మీకు సహాయం చేసిన వారు కావచ్చు, లేదా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వారు కూడా కావచ్చు. ఈ వ్యక్తి ద్వారా అయితే ఒక నిజం బయటపడుతుంది. మీ మీద వేసిన అపవాదాలన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పాలి. మీరు ఊహించని సమాచారం కూడా తెలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ వ్యక్తి మాటలు మీ జీవిత దిశనే మార్చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మొదటిగా కాస్త భయంగా అనిపించినా కానీ చివరికి మీకే మేలు చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది మొదటి సంకేతంగా అయితే చెప్పవచ్చు. ఎస్ అనే అక్షరంతో ముఖ్యమైన వ్యక్తి పాత్ర.
ఇప్పుడు రెండవ అత్యంత శక్తివంతమైన పాత్ర ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి అధికారం ఉన్నవారు కావచ్చు, నిర్ణయం తీసుకునే స్థాయిలో ఉన్నవారు కావచ్చు, లేదా ఆధ్యాత్మిక శక్తిని కలిగిన వారు కావచ్చు. ఈ వ్యక్తి ద్వారా అయితే మీకు పెద్ద అవకాశాలు అయితే వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారనే చెప్పాలి. లేదా శత్రువులు నోళ్ళు కూడా అయితే మూత పడతాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ జాగ్రత్త, ఈ వ్యక్తిని తక్కువ అంచనా అయితే వేయకండి. అహంకారం చూపితే అవకాశాలు అన్నీ చేజారుతుందని కూడా చెప్పుకోవచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత ఈ వ్యక్తి పేరు లేదా మాట తప్పకుండా అయితే వినిపిస్తుందనే చెప్పాలి. ఇది యాదృచ్ఛికం అయితే కాదని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమ, కుటుంబం, సంబంధాలు తులారాశి వారికి సంబంధాల్లో విషయాల్లో అయితే పెద్ద పరీక్ష అనే చెప్పుకోవచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత పాత సంబంధాలు మళ్ళీ మొదలవుతుందనే చెప్పుకోవాలి, లేదా పూర్తిగా అయితే ముగుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎస్ లేదా ఐ అక్షరంతో ఉన్న వ్యక్తులతో నిజాలు బయటపడతాయి, మోసం అయితే బయటకు వస్తుంది, నిజమైన ప్రేమ అయితే బలపడుతుంది. వివాహ యోగం ఉన్నవారికి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కుటుంబం ఒప్పుకునే సూచనలు. ఇది దేవుడు ఇచ్చిన క్లారిటీ. ఆర్థిక పరిస్థితి అండ్ ఉద్యోగం. డబ్బు విషయంలో ఆగిపోయిన డబ్బు వస్తుంది. అప్పులు భారాలు తీరుతాయనే చెప్పుకోవాలి. ఉద్యోగం అండ్ వ్యాపారం. కొత్త ఆఫర్లు, ప్రమోషన్ లేదా బాధ్యతలు అయితే పెరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక్కడ కూడా ఐ లేదా ఎస్ వ్యక్తి మాటకు అయితే కీలకం అనే చెప్పుకోవాలి. వారి సలహాలను నిర్లక్ష్యం అయితే చేయవద్దనే చెప్పవచ్చు. అయితే తులా రాశి వారికి తప్పక చేయవలసిన మూడు పనులు. మొదటిగా చేయవలసింది, డిసెంబర్ ఇరవయో రోజు ఉదయాన్నే దేవుడికి దీపం వెలిగించండి. రెండవది, ఎవరి గురించి అయినా చెడుగా మాట్లాడకండి. మూడవది, ఐ లేదా ఎస్ పేరుతో ఉన్న వ్యక్తులతో వాదనలకు దూరంగా అయితే ఉండండి. ఇవి చేస్తే అదృష్టం వేగంగా అయితే పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోకుండా ముందుకు వెళ్ళేందుకైతే ఉపయోగపడతాయనే చెప్పుకోవాలి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలా ప్రవేశిస్తాడో మీరు ఊహించని సమయంలో అయితే ప్రవేశించబోతున్నారనే చెప్పుకోవాలి. ఫోన్ కాల్ రూపంలో ఆకస్మికంగా ఎదురుపడే పరిచయాలుగా, పాత వ్యక్తులు తిరిగి రావడం ద్వారానో లేదా సోషల్ మీడియా ద్వారా కూడా మీరు అసలు పట్టించుకోని వ్యక్తే మీకు వరంగా అయితే మారబోతున్నాడనే చెప్పుకోవాలి. గతంలో మీకు జరిగిన అన్యాయం. తులా రాశి వారికి గత కొన్ని నెలలుగా నమ్మిన వారే మోసం చేస్తారు. మంచిగా చేస్తే చెడు జరుగుతుంది. కష్టపడి పనిచేస్తే ఫలితం రావడం లేదు. కానీ డిసెంబర్ ఇరవై తర్వాత మీ బాధను చూసి దేవుడు కరిగిపోతాడనే చెప్పాలి. ఎస్ అక్షరం వ్యక్తి ద్వారా వచ్చే మార్పులు. ఈ వ్యక్తి ద్వారా మీపై ఉన్న నెగిటివిటీ తొలగిపోతుందనే చెప్పాలి. శత్రువులు నోళ్ళు మూసుకుపోతాయని కూడా చెప్పవచ్చు. మీకు విలువ తెలిసే సమయం కూడా వస్తుందనే చెప్పాలి. ఆర్థికంగా ఆగిపోయిన డబ్బు అంతా తిరిగి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయనే చెప్పాలి.
అప్పుల భారాలు కూడా అయితే తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. సంబంధాల్లో దూరమైన వ్యక్తులు తిరిగి కలుస్తారనే చెప్పాలి. పెళ్లి విషయంలో శుభవార్తలు, కుటుంబంలో శాంతి. కానీ ఒక పెద్ద పరీక్ష కూడా ఉంది అనే కూడా చెప్పుకోవాలి. అయితే డిసెంబర్ ఇరవై తర్వాత డిసెంబర్ ఇరవై ఏడు మధ్యలో మీకు ఒక కీలకమైన నిర్ణయం అయితే ఎదురవుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఆ నిర్ణయాన్ని కోపంతో తీసుకున్న నిర్ణయం అయితే మాత్రం అవకాశాలు చేజారిపోతుందనే చెప్పుకోవాలి. అయితే ఓపికతో నిశ్శబ్దంగా ఆలోచించి అదృష్టాన్ని మీ వెంట నిలుపుకుంటే మాత్రం మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈ మూడు సంకేతాలు కనిపిస్తే జాగ్రత్త. ఈ రోజుల్లో మీకు ఇలా అనిపిస్తే పదే పదే ఒక వ్యక్తి గుర్తుకు రావటం, ఎస్ అక్షరం ఎక్కువగా కనిపించడం, పాత కలలు మళ్ళీ గుర్తుకు రావటం, ఇవన్నీ మార్పుకు ముందుగా కనిపించే సంకేతాలుగా అయితే చెప్పుకోవచ్చు. తప్పక చేయవలసిన పరిహారాలు చాలా ముఖ్యమైనవి. డిసెంబర్ ఇరవై నుంచి ఏడు రోజుల్లో ఉదయం లేచి సూర్యునికి నీళ్లు అర్పించడం, శుక్రవారం తెల్ల బియ్యం ప్లస్ చక్కెర దానం చేయటం, రాత్రి నిద్రకు ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఇరవై ఒక్కసార్లు జపించడం. ఇలా చేయడం ద్వారా అయితే ఆ వ్యక్తి ద్వారా వచ్చే ఫలితాలు రెట్టింపుగా అయితే మారుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పరిహారం పాటిస్తే మీ యొక్క అదృష్టం అయితే రెట్టింపు అవుతుందనే చెప్పుకోవచ్చు. చివరిగా ఒక నిజం, ఈ వీడియో చేస్తే ప్రతి తులారాశి వారికి ఇది వర్తిస్తుందనే చెప్పాలి. మనస్సుతో నమ్మిన వారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. మీరు కూడా దేవుడిపై నమ్మకం ఉండి కనుక మీరు ఈ శుభ ఫలితాలను మీ ఇంటి గడప దాటుతుందనే చెప్పుకోవచ్చు. అయితే కామెంట్లో ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఈ ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా డిసెంబర్ ఇరవై తర్వాత తులారాశి వారికి ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.